అంతే షార్ట్గా, క్లుప్తంగా, స్వీట్గా ముగించేస్తూ ఉంటారు. సినిమాలు మాత్రం భారీ సక్సెస్ సాధించేస్తూ ఉంటారు. Thank you so much Prasad గారు for being such a wonderful human being. Okay, so next coming to our director. ఆయన తీసినటువంటి బొమ్మరిల్లు సినిమా ఎన్ని సంవత్సరాలైనా సరే ఇంకా వసివాడలేదు అంటే అంత అద్భుతంగా ఆయన ఆ సినిమాని తీశారు. ఒక తండ్రికి కొడుక్కి మధ్యలో ఉండేటువంటి అనుబంధాన్ని చూపిస్తూ బొమ్మరిల్లుని తీస్తే, తండ్రికి కూతురు మీద అమితమైనటువంటి ప్రేమ ఉంటే ఎలా ఉంటుందో పరుగు లాంటి సినిమాతో చూపించారు. మ్యారేజ్ అండ్ లవ్ ఈ రెండింటి మధ్యలో ఉండేటువంటి ఆ డిఫరెన్సెస్ని ఆరెంజ్ లాంటి సినిమాతోనూ అండ్ అలాగే మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ సినిమాతోనూ మనకి చూపించినటువంటి క్రేజీ డైరెక్టర్ భాస్కర్ గారిని సాదరంగా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఆయన్ని విడిగా అలా పిలవలేము, Bommarillu Bhaskar గారు. Bommarillu Bhaskar గారికి ఇదే మా సాదర స్వాగతం. కొన్ని తరాల పాటు సినిమా గుర్తుండిపోయేలాగా చేసినటువంటి ఘనత వారిది. భాస్కర్ గారు నమస్కారం.
నమస్తే అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. చీఫ్ గెస్ట్గా వచ్చిన ప్రతి ఒక్కరికి, వంశీ గారికి, కళ్యాణ్, రవి, కార్తీ, చందు గారు, అందరికీ thank you very much. So ఇప్పుడు మీరు నా గురించి ఎలా చెప్పారో అలాగే నేను కూడా ఏంటంటే యాజ్ ఎ డైరెక్టర్గా మీ ఫిలిమ్స్ అన్నీ చూసి నిజంగా చాలా చాలా మంచి ఫీలింగ్, అరే భలే తీస్తారా అన్న ఫీలింగ్ ఎప్పటికీ అది ఉంటుంది. సో అక్కడి నుంచి మొదలు పెడదాం. Thank you. జనరల్గా ఏంటంటే ఈ త్రీ ఇడియట్స్లో, హిందీ త్రీ ఇడియట్స్లో క్యారెక్టర్ ఉంటుంది, సార్ రూమ్ ఎలా మార్చుకోవాలి సార్ అని చెప్పి. ఆ టైప్లో నేను నా సినిమా అయినా కూడా సరే ఫంక్షన్ రాకుండా ఏదైనా వెళ్ళిపోవడానికి ఏదైనా ఛాన్స్ ఉందా, నేను రాకుండా వదలడానికి ఏదైనా వదిలేస్తారా నన్ను అన్నట్టే ఉంటాను. బాపి గారు ఫోన్ చేసి మీరు తప్పకుండా రావాలి, మీరే డైరెక్ట్ అన్నాడు. సరే ఓకే, ఈరోజు ఖచ్చితంగా మాట్లాడాలన్న ఒక ఉత్సాహం ఎందుకో వచ్చింది నాకు. సో అందువల్ల ఏంటంటే మాట్లాడదామని డిసైడ్ అయ్యాను. అండ్ ఫస్ట్ మా ప్రొడ్యూసర్ ప్రసాద్ గారికి thanks చెప్పాలి. మా టీంలో యంగెస్ట్ పర్సన్ ఆయన. నిన్నే చెన్నై ఎయిర్పోర్ట్లో వెళ్తున్నాను, ఆయన ఒక సూట్ కేసు ఇలా పట్టుకుని ఇలా లాక్కుని వెళ్తున్నాడు. ఆయన వెళ్ళి ఇయర్ ఫోన్ పెట్టుకుని కార్ కోసం వెయిట్ చేస్తుంటే డాన్స్ ఆడుతూ ఉన్నారు. ఆయన వెళ్ళే అమ్మాయిలు వచ్చే అమ్మాయిలు అందరూ చూస్తూ ఉన్నారు, సార్ డాన్స్ ఆడుతున్నారు సార్ అంటే అది ఆయన ఆయనలో ఉన్న ఆ యూత్ అది. సో ఎప్పటికీ ఆయన పక్కన ఉంటే ఒక ఎనర్జీ వస్తుంది. సో బాపి కలిసి ఒక కెరియర్ డెవలప్ అయిన ఒక టైంలో బాపి ఎలా అంటే లాంగ్ బ్యాక్ ఎప్పటి నుంచో తెలుసు. సో ఒక యంగ్ ఎనర్జెటిక్ ప్రొడ్యూసర్. సో ఈ సినిమా ఆయనకి చాలా పెద్ద హిట్ అవుతుంది అన్నది నేను చాలా బలంగా నమ్ముతున్నాను నేను. అండ్ నా టెక్నీషియన్స్, కెమెరామెన్ విజయ్ చక్రవర్తి తెలుసు, బొమ్మరిల్లు పరుగు చేశాడు, నా క్లోజ్ మిత్రుడు. So again after long time ఈ సినిమాలో కలిసి పనిచేస్తున్నాం. Wonderful visuals. So ఆయన వర్క్ ఎక్స్ట్రాడినరీగా వచ్చింది ఈ సినిమాలో. అండ్ మా నవీన్ నూలి ఫస్ట్ టైం కలిసి చేస్తున్నా నవీన్తో. నవీన్ని కలిసేటప్పుడు కొంచెం టక్కున కోపం వచ్చేస్తుంది, ఏంట్రా ఇలా చూస్తున్నాడు అన్నట్టు అలా చూస్తాడు అనమాట. నేను నేను ఫస్ట్ టైం కదా, ఏంటి ఇలా చూస్తున్నాడు అంటే ఏదైనా చెప్పినా కూడా ఇలా చూస్తాడు అంటాడు. కానీ ఆ సినిమా ఎడిటింగ్ ఫైనల్లో కూర్చున్నప్పుడు ఒక విశ్వరూపం చూపించాడు. అసలు అసలు ఇది నా సినిమానా అని నేనే ఆశ్చర్యపోయే రేంజ్కి అసలు ఎక్స్ట్రాడినరీగా కట్ చేసి ఒక ఒక సినిమా లెంత్ కానీ ఆ పేస్ కానీ కథని మిస్ అవ్వకుండా అసలు చాలా అద్భుతంగా చేశాడు. ఈ సినిమా సక్సెస్ అయితే ఇవాళే చెప్తున్నా, నవీన్కి ఒక బిగ్గెస్ట్ పార్ట్ ఉంది. Thank you Naveen. And Avinash, ఆయన ఒక స్వీట్ డార్లింగ్, మా ఆర్ట్ డైరెక్టర్. సో ఎప్పటికే ఏంటంటే సపోర్ట్, ఆయన సపోర్ట్ ఏంటంటే డ్రైవ్, సో ఆయన సపోర్ట్ ఏంటంటే wonderful wonderful support. So again ఏంటంటే వాళ్ళందరితో కలిసి వర్క్ చేయడం అన్నదే చాలా గ్రేట్ఫుల్గా అనిపిస్తుంది. అండ్ మ్యూజిక్, ఆ పాబ్లో నెరుడా అన్న సాంగ్ అచ్చు చేశాడు. ఆ ఎనర్జీ కానీ ఆ ఇన్స్ట్రుమెంటేషన్ కానీ చాలా వండర్ఫుల్గా ఉంది. థియేటర్లో స్క్రీన్లో ఇంకా చాలా బాగుంటుంది. అండ్ మన శామ్ సిఎస్ రీ రికార్డింగ్ ఎక్స్ట్రానరీగా ఉంది. నిన్నే ఫినిష్ చేసి వచ్చాను, మొత్తం అన్నీ చూసి కాపీ. వండర్ఫుల్ ఎనర్జీ ఇచ్చాడు. అండ్ సురేష్ బొబ్బిలి అయిపోయింది, నేను copy final checking. So so Sam C S thank you. And Suresh Bobbili కూడా సో వండర్ఫుల్ సాంగ్ చేశాడు. అండ్ వైది అడిషనల్ ఆర్ఆర్ వండర్ఫుల్గా చేశాడు ఆయన, ఆయనకి స్పెషల్ thanks. And మన గురించి లాస్ట్లో మాట్లాడదాం. ఈసారి ఎవరిని వదలకూడదు, మర్చిపోకూడదు అని చెప్పి ఫిక్స్ అయ్యి వచ్చాను నేను. అండ్ మెయిన్గా నేను thanks చెప్పాల్సింది నా డైరెక్షన్ డిపార్ట్మెంట్. ఇందాక రవి నువ్వు చెప్పినట్టు మనకు తెలుసు ఎలా ఉంటారో మనతో అని. పాపం ఈరోజు కూడా ఇక్కడ ఎవరు లేరు. ఏదో ఒక చిన్న పని అప్ చెప్తే దానికోసం వాళ్ళు ఇంకా స్టిల్ ఏంటంటే బయట తిరుగుతున్నారు. సో గోగు గారు, అనిల్, రాజేష్, ఫణి, ఓకే సెహాన్, వాడు ఒక స్వీట్ డార్లింగ్, నా స్ట్రెస్ బస్టర్ వాడు. సెహాన్ స్పెషల్ thanks నీకు. పాపం నా కోపంతా వాడి మీదే చూపిస్తుంటాను ఎక్కువ. అండ్ తులసి అండ్ బాలా, ఇర్విన్, షరీన్, నువ్వు సినిమాలో పని చేయకపోయినా లాస్ట్ మినిట్లో వచ్చి మామ నువ్వు కూడా ఒక ఇది వేసావు, సో నీకు thank you very much. And production ఏంటంటే ఎవ్రీడే నడపడం అన్నది చాలా కష్టమైన పని. సో అందులో మా చారికి, మా నరేష్ అండ్ రూపక్ వీళ్ళందరికీ ఏంటంటే పేరు పేరున thank you చెప్తున్నా.
And Vaishnavi wonderful actress, God gifted ఒక టాలెంట్ ఉంటేనే అలా చేయగలం. సో నువ్వు అంత ఈజీగా ఒక విషయం చెప్పగానే ధైర్యంగా నీ నీ ఏవి చూసాను, నువ్వు వెళ్ళబోయే రేంజ్ ఇంకా వేరే, నేను ఇంకో ఏవి చూస్తానో అందులో ఒక గ్రేట్ లెవెల్లో ఉంటావు నువ్వు, అది ఈరోజు నేను చెప్తున్నా. సో అది నీకు జరుగుతుంది. అండ్ సిద్ధు, నేను ఎప్పటి నుంచో చూస్తున్నా సిద్ధు, మధ్యకాలంలో చూడలేదు కానీ ఒక స్పార్క్ ఎప్పుడో చూసాను. ఇవాళ ఏంటంటే అది ఒక వైల్డ్ ఫైర్ లాగా ఉంది అది. సో సిద్ధు ఎలా అంటే అగైన్ అనదర్ ఒక గాడ్ గిఫ్టెడ్ టాలెంటెడ్ అది. సో అంత స్పాంటేనిటీ, అంత స్పాంటేనిటీ, ఆ స్క్రిప్ట్లో నాలెడ్జ్ కానీ ఓ ప్యాషన్ కానీ చేసేయాలని డబ్బింగ్ థియేటర్లోకి వెళ్తాడు, ఏదో కరెక్షన్ అంటాం, వేరే వేరే ఆర్టిస్టులు కూడా డబ్బింగ్ చెప్పేస్తాడు వాళ్ళకి, సార్ ఇది ఇలా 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 ఉంటే బాగుంటుందని వాళ్ళకి. నేను చూస్తే మొత్తం సిద్ధు వాయిసే ఉంటుంది. అరే ఈ రా టీం వాళ్ళందరికీ సిద్ధు వాయిస్, వీళ్ళకి సిద్ధు వాయిస్, వైష్ణవి కూడా సిద్ధు వాయిస్ ఉంది. సిద్ధు నీ క్యారెక్టర్కి మాత్రం నువ్వు చెప్తే చాలు అంటే డబ్బింగ్ థియేటర్ని అలా నింపేస్తాడు అలా. సో అది ప్యాషన్ అంటే. సో ఆ ప్యాషన్ ఇంకా ఇప్పుడు ఆల్రెడీ వేరే లెవెల్, ఇప్పుడు ఇంకా వెళ్ళబోయేది ఎవడు ఆపలేడు, అది వేరే విషయం. సో ఆ సినిమాలో యాక్ట్ చేసిన ప్రతి ఒక్క ఆర్టిస్టులకు పేరు పేరున మా రా టీం అందరూ ఎవ్రీబడి అందరికీ అందరికీ thank you very much. And మా వనమాలి గారు, యాదగిరి గారు అండ్ సనారే బ్యూటిఫుల్ సాంగ్స్ రాశారు. వనమాలి గారు అనదర్ స్ట్రెస్ బస్టర్ నాకు, ఆయన్ని ఎక్కువ తిట్టుకోవడం, మేము ఇద్దరు కొట్టుకోవడం అనేది జరుగుతూనే ఉంటుంది. సో అది ఇది అవుతుంది. Okay, thank you. Now Jack గురించి చెప్పాలంటే మా వైష్ణవి ప్రతి ప్రెస్ మీట్లో the film is about అని స్టార్ట్ చేస్తుంది. నాకు భయం వేస్తుంది, ఏ నువ్వు చెప్పకు, ఫిలిం is about అన్నవాడు ఒక రైటర్ డైరెక్టరే మాట్లాడాలి, నువ్వు చెప్పకు అంటే the film is about అన్న వెంటనే నాకు గుండె జారుతుంది. బట్ నేను చెప్తా ఈరోజు the film is about ఎలా అంటే ఇది మన గురించి, మన మన గురించి అంటే నా నా కథ మీ కథ ఇది. ఇది ఒక రాయి ఒక శిల్పానికి మధ్యలో జరిగే కథ ఇది. అలాగే ఒక తాబేళ్ళు ఒక కుందేలుకి మధ్యలో జరిగే కథ, ఒక ఎర్ర బస్కి ఎయిర్ బస్కి మధ్యలో జరిగే కథ ఇది. ఈ ఒక కుందేలు, ఒక రాయి, ఒక ఎర్ర బస్ అన్నది మన అందరిలో ఉండే ఒక క్వాలిటీ. ఆ క్వాలిటీలో ఉన్న పవర్ ఏంటన్నది చెప్పడమే ఈ కథ. సో అది సిద్ధు ఎక్స్ట్రాడినరీగా చేశాడు. So the power of stone ఏంటన్నది జాక్లో టెన్త్ మీరు చూస్తారు. Thank you very much. థియేటర్కి వచ్చి చూడండి. ఆ సపోర్ట్, గ్రేట్ సపోర్ట్ మీరు ఇవ్వండి. అండ్ not but least ప్రెస్ ఫ్రెండ్స్ అందరికీ, ఎందుకంటే నాకు నేను చాలా తక్కువ కలిసినా కూడా అందరితో ఒక మంచి ర్యాపో ఉంటుంది నాకు. అందరినీ అందరూ అదే గౌరవంగా నన్ను చూస్తారు, నేను వాళ్ళని అలాగే చూస్తాను. సో ప్రెస్ ఫ్రెండ్స్ అందరికీ thank you very much. And Suma గారు, ఎప్పుడు ఏంటంటే ఇంత మాట్లాడలేదు నేను ఏ ఏ ఇదిలో కదా.
Bhaskar గారు. అవునండి, అవును, ఎప్పుడు చూడలేదు మీరు ఇంత మాట్లాడడం.
ఆ, అందరి గురించి చెప్తాను, ఏదో గుర్తున్నవి చెప్పేసి వెళ్ళిపోతుంటాను నేను. ప- వెనక్కి వెళ్ళి అందరికీ సారీ చెప్తుంటా, అది ఎందుకులే అని చెప్పి ఇప్పుడు గుర్తుపెట్టుకుని అందరికీ చెప్పేశాను. అలాగే మీకు కూడా ప్రతిసారి మిమ్మల్ని మర్చిపోతాను. And another God gifted child ఇది.
పర్వాలేదు,
<laughs> అంతే అంతే, మీరు చైల్డే.
చైల్డ్ అన్నారు, అది చాలు నాకు.
ఓకే, సో మీ స్పాంటేనిటీకి నేను బిగ్గెస్ట్ ఫ్యాన్ అండి.
Thank you, thank you so much అండి.
అండ్ వంశీ గారు స్టైల్ ఆఫ్ ఎనర్జీ తెస్తారు కదా ప్రతి మీటింగ్లో, దానికి నేను fan.
Courage.
Thank you very much అండి, thank you very much.
Thank you, thank you so much. And yes, my dearest audience, boys and girls, మీరు థ్రిల్ కోసం.